ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, నీకు అపాయమేమియో రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. 91వ సంకీర్తన 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ పట్ల దేవుడు న్యాయమును జరిగించాలని మరియు మీకు సహాయము చేయాలని ఆశ కలిగి మీ వైపు చూస్తున్నాడు. ప్రియులారా, దేవుడు ఇంకను పేదలను, అవసరాలలో ఉన్నవారిని గుర్తుంచుకుంటాడు. ప్రతి కీడు నుండి మరి ప్రమాదాలన్నిటి నుండి ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు ఏదైనా భయము మిమ్మలను వెంటాడుతున్నదా? మీ ఆత్మను పట్టుకున్నదా? దానికి ఒక మార్గమున్నది. మీ మనసులో భయపడే భయము నుండి పారిపోవడం ఎలా సాధ్యమవుతుంది అని తలంచున్నారా? ప్రియులారా, ఈ రాత్రి ఏ కీడు మీకు రాకుండా మిమ్మల్ని కాపాడుతానని దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీకు అపాయమేమియో రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ చుట్టూ ఉన్న భయాందోళనలు మరియు మిమ్మల్ని భయపెట్టు వార్తల మధ్య దేవుడు తన దేవదూతలు మిమ్మల్ని కాపాడుటకు మీకు ముందుగా పంపిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు దేవుని బిడ్డగా మీలో ప్రవహించే యేసు క్రీస్తు ప్రభు జీవితము ఉన్నందున మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు. పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా వాగ్దానము చేసినది. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మన చుట్టూ జరిగే సంఘటనలపై భయపడకుండా మీకు జీవమునిచ్చే ప్రభువుకు భయపడండి. అది నిత్య జీవముగా ఉంటుంది. పరిశుద్ధ లేఖన భాగము ఇలా సెలవిస్తుంది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎన్నటికీ కష్టపడరు. ఈ రాత్రి ఉన్న భయాలన్నిటిలోనూ మీరు యేసు నామమును హత్తుకొని జీవించినట్లయితే ఆయన నామము ద్వారా ప్రతి వ్యాధి, ప్రతి సమస్య వంగునట్లు చేస్తాడు. ఆకాశము మరియు భూమి గతించిపోతాయి, కానీ ఆయన మాటలు ఎన్నటికీ గతించవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ విశ్వాసమును అభివృద్ధి పరచుకొనండి, దేనికిని భయపడకండి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నేటికిని ఆనాడు ఇశ్రాయేలీలకు తోడయున్న దేవుడు మీకు సహాయము చేయడానికి ఆసక్తిని కలిగి ఉన్నాడు. మీ చింతలన్నీ ఈ రాత్రి ఆయన పాదాల చింతకు తీసుకొని రండి. ఇతరులు మీకు చేసిన అన్యాయాన్ని ఆయన సన్నిధికి తీసుకొని రండి. మీ విమోచకుడు మీ ప్రార్థనలను ఖచ్చితముగా వింటాడు మరియు మీకు న్యాయము చేకూరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ రక్షకుడు మరియు విమోచకుడు మీతో ఉండి మీకు తప్పకుండా న్యాయము చేస్తాడు. ఆయన మిమ్ములను సమస్త దుష్టత్వము నుండి కాపాడుతాడు. మీకు అపాయము ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మీరు ఈ భూమిపై సాధారణమైన వ్యక్తి కావచ్చు, కానీ మీకు అతీంద్రియ సహాయము చేయడానికి ఒక మార్గం ఉందని మర్చిపోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, పరలోకమంతయు మీకు న్యాయము చేయుటకు మీతో మరియు మీకోసము ఎదురు చూస్తుంది. కాబట్టి మీరెటువంటి అవసరతలలో ఉన్నను సరే, లేక మీ పట్ల అన్యాయము జరుగుతున్నా సరే అధైర్యపడకండి. ఎందుకంటే దేవుడు తానేర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈ రాత్రి మీకు త్వరగా న్యాయము తీర్చి మీకే అపాయము రాకుండా, ఏ తెగులు మీ గుడారము సమీపించకుండా మిమ్మల్ని కాపాడి సంరక్షించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దిగులు పడకుండా ఆయనపై ఆధారపడి ఆయననే నమ్ముకొని ఆయన కలిగిన జీవితము జీవించి నీతి న్యాయములు జరిగించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ నీతిగల నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, శ్రమల కాలములో ప్రవేశించిన మేము మా పాపపు రోత పాత జీవితమును విడిచి నీతి న్యాయములు కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నీవు నిజముగా సర్వశక్తిగల దేవుడవని రాత్రి మేము విశ్వసించున్నాం. నీ పట్ల నమ్మకము గల వారిని నీవు రక్షించే దేవుడవు. కాబట్టి ఈ రాత్రి నీవు మాకు సహాయము చేసి మా అన్యాయాన్ని ఎదిరించుటకు మా యొద్దకు రండి. దేవా, నీవు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడవని మాకు తెలుసునైనా మా పట్ల దుర్మార్గంగా ప్రవర్తించే వారిని ఈ రాత్రి నీ పాద సన్నిధికి సమర్పించుకొనుచున్నాం. తండ్రి, వారి పట్ల నీవు బాధ్యత వహించి మా పట్ల న్యాయము చేకూర్చుము. మేము శ్రమల పాలే దీనులముగా నీ వైపు చూస్తూ ఉన్నాం. దేవా, నీవు మాకు న్యాయము చేస్తావని మేము నమ్ముచున్నాం. దేవా, మా శ్రమలలో నీవు మమ్మను తలంచుకొని మా పట్ల న్యాయము చేకూర్చి మమ్మను పరవశింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు వారి సంవత్సరాంతపు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటినీ మీరు జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్తను అందించి అనేకులు మీ నామాన్ని ఎరిగి మీ సిలువ త్రోవలో నడుచుటకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, నమ్మకము, ప్రేమ, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతిదినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.